ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంటేనే అభివృద్ది పనులు చేయగలమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగంలో పెట్టుబడులను ప్రోత్సహిస్తుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. పోలవరం లెఫ్ట్ కెనాల్ పనులను ఈ సంవత్సరం జులై నాటికి పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీటిని అందిస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. విశాఖలో రాబోయే 5 సంవత్సరాల్లో 5 లక్షల IT ఉద్యోగాలు కల్పించనున్నామని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఇక వార్తల వివరాలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంటేనే అభివృద్ది పనులు చేయగలమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నీతి ఆయోగ్ విడుదల చేసిన నివేదికపై ఈరోజు ఆయన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. నీతి ఆయోగ్ ఇచ్చిన నివేదికను స్వాగతిస్తున్నామని చెప్పారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో గత ప్రభుత్వం 67,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చిందని, కానీ ఆ రుణాలను అభివృద్ది ప్రాజెక్టులకు వినియోగించలేదన్నారు. రాష్ట్ర భవిష్యత్ కోసం అందరూ ఆలోచించాలని, అభివృద్ది పనులపైనే నిధులు ఎక్కువ ఖర్చు చేయాలన్నారు. అభివృద్ది పనుల వల్లే సంపద పెరుగుతుందని, అలాగని అప్పులు చేసి పనులు చేస్తే ఇబ్బందులు మరింత పెరుగుతాయని ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, సంపద సృష్టించాలి, ముందు డెవలప్మెంట్ మీద ఖర్చు పెట్టాలి, డెవలప్మెంట్ చేయాలి. దీనివల్ల సంపద సృష్టించబడుతుంది, దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు మళ్ళీ ఆ డబ్బుల్ని సంక్షేమానికి ఖర్చు పెడతాం, అదే మాదిరిగా మళ్ళీ డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడతాం, మానవ వనరుల కోసం ఖర్చు పెడతాం. అప్పుడు ఇది ఒక సైకిల్ కింద కంటిన్యూగా నిరంతరం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగంలో పెట్టుబడులకు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతోందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. విశాఖలోని ఒక ప్రైవేటు హోటల్లో ఈరోజు నిర్వహించిన ప్రాంతీయ పర్యాటక పెట్టుబడులదారుల సదస్సులో శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా 6 పర్యాటక ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత ప్రతినిధులతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. అనంతరం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో కందుల దుర్గేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో పర్యాటక ప్రాజెక్టులను ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని, ఈ అవకాశాన్ని పెట్టుబడిదారులు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అతి తొందరలోనే మనం రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక పర్యాటక ప్రాజెక్టులు తీసుకురావడం ద్వారా ఓ పక్కన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి, వాటిని కూడా ఇప్పటికే మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. వాటితో పాటు మిగతావి కూడా తీసుకెళ్లి అతి తొందరలో ఇన్వెస్టర్స్ అనుకూలంగా ఉండేలాగా మీరు నిజంగా ఈ పీపీపీ మోడ్ లో మీరు రాగలిగితే తప్పనిసరిగా ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి 100కి 100% కూడా ఈ రాష్ట్రాన్ని పర్యాటక హితమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయడానికి సంసిద్ధులంగా ఉన్నాం అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ.
సింహాచలం పంచగ్రామాల భూముల సమస్యపై రాబోయే మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఈ రోజు ఆయన అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ విలువల హేతుబద్దీకరణ త్వరలో ఉంటుందని తెలిపారు. గ్రోత్ కారిడార్లలో రిజిస్ట్రేషన్ విలువల పెంపు ఉంటుందని చెప్పారు. రాజధాని అమరావతి పరిధిలో 29 గ్రామాల్లో రిజిస్ట్రేషన్ విలువలు పెంచకూడదని నిర్ణయించామని మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. పోలవరం ప్రాజెక్టు పనులను షెడ్యూల్ ప్రకారం పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈ రోజు ఆయన విజయవాడలో నీటిపారుదల శాఖపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పోలవరం లెఫ్ట్ కెనాల్ పనులు పూర్తి చేసి 2025 జులై నాటికి ఉత్తరాంధ్రకు నీటిని అందిస్తామని తెలిపారు. 1050 కోట్ల రూపాయలతో చేపట్టిన పనులకు అన్ని అనుమతులు లభించాయన్నారు. పురుషోత్తంపట్నం మీదుగా ఉత్తరాంధ్రకు నీరు ఇస్తామని దీనిపై అధికారులతో సమీక్ష చేసి పలు సూచనలు చేశామన్నారు. ఈ సంవత్సరం డిసెంబరు నాటికి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి చేస్తామని మంత్రి వెల్లడిస్తూ,
అదేవిధంగా అత్యంత వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లాకి సాగునీరు త్రాగునీరు అందించేటువంటి వెలిగొండ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రయారిటీలో పెట్టుకుని అది కూడా కంప్లీట్ చేసి వాళ్ళకు కూడా అది సాగునీరు త్రాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతో కానీ, ఇంకా ఏదైతే చింతలపూడి ఎత్తిపోతలను కూడా మనం ఈ 2025 కల్లా కంప్లీట్ చేయాలని మేము లక్ష్యం నిర్దేశించుకుని 2027 డిసెంబర్ కల్లా ఆ పోలవరం ప్రాజెక్టు ఆ మెయిన్ డ్యామ్ను కూడా పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే మేము కూడా ఒక నిర్దేశకంగా ఒక రూట్ మ్యాప్, రూట్ షెడ్యూల్ని ఎవ్రీడే ఇచ్చుకుని దాని ప్రకారం కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నాము.
ఉత్తరాంధ్రుల ఇలవేపు రాష్ట్ర గిరిజన పండుగగా గుర్తింపు పొందిన శ్రీ శంబర పోలమాంబ జాతర ఈరోజు ప్రారంభమైంది. 3 రోజుల పాటు జరగనున్న ఈ జాతరలో తొలి ఘట్టం తొలేళ్లు ఉత్సవం ఈ రోజు రాత్రి జరగనుంది. రేపు సిరిమాను సంబరం, బుధవారం అనుపోత్సవం కార్యక్రమం జరగనున్నాయి. జాతరకు ప్రత్యేకంగా 130 బస్సులు, వైద్య శిబిరాలు, సుమారు 700 మంది పోలీసులతో బందోబస్తు, కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రభుత్వ కార్యాలయాలకు వాహనాలపై వచ్చే ఉద్యోగులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లేని ఎడల సాధారణ సెలవుగా పరిగణించడం జరుగుతుందని ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి స్పష్టం చేశారు. ఈరోజు స్థానిక జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులతో కలెక్టర్ మాట్లాడుతూ రోడ్డు భద్రతా నియమాలు అనుసరించి జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల్లోని ద్విచక్ర వాహనం కలిగిన ఉద్యోగులు హెల్మెట్ ధరించి కార్యాలయాలకు హాజరై అందరికీ ఆదర్శంగా నిలవాలన్నారు. వాహన చోదకుల నిర్లక్ష్యం కారణంగా ప్రమాదాలతో వారి కుటుంబాలను తీవ్ర మనోవేదనకు గురిచేస్తున్నారని, దీనిని దృష్టిలో ఉంచుకుని రోడ్డు భద్రతా నియమాలపై పూర్తి అవగాహన పెంచుకుని వాటిని పాటించాలన్నారు.
మధ్యవర్తిత్వం ద్వారా న్యాయపరమైన కేసులకు చాలా వరకు పరిష్కారం చూపవచ్చునని విజయనగరం జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ చక్రవర్తి తెలిపారు. వ్యాజ్యాల పరిష్కారానికి రాజీ కూడా ఒక మార్గమేనని ఆయన స్పష్టం చేశారు. Supreme court mediation conciliation project committee ఆధ్వర్యంలో స్థానిక జిల్లా కోర్టు సముదాయంలో ఉమ్మడి జిల్లా న్యాయవాదులు, రిటైర్డు న్యాయాధికారులు, సామాజిక కార్యకర్తలకు 40 గంటల పాటు మధ్యవర్తిత్వంపై శిక్షణా కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి కళ్యాణ చక్రవర్తి మాట్లాడుతూ దేశంలో పెండింగు కేసుల సంఖ్య చాలా ఎక్కువగా ఉందన్నారు. సుప్రీంకోర్టులోనే సుమారు 60 లక్షల కేసులు, రాష్ట్ర హైకోర్టులో 2.5 లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయని చెప్పారు. మధ్యవర్తిత్వం ద్వారా కేసును పరిష్కరించుకుంటే సమయం, డబ్బు ఆదా అవుతాయని ఉదహరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం అనిగేరు గిరిజన గ్రామంలో ఈరోజు విద్యుత్ మీటర్ పేలి ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఈరోజు తెల్లవారుజామున విద్యుత్ మీటర్ సమీపంలో చలిమంట కాగుతున్న సమయంలో ఒక్కసారిగా విద్యుత్ మీటర్ పేలింది. ఈ ప్రమాదంలో చేప చిన్నమ్మి అనే మహిళకు కాళ్లు చేతులు కాలిపోయాయి. పేలిన శబ్దానికి చేప అనితారెడ్డి అనే మరో మహిళకు వినికిడి శక్తి కోల్పోయింది. స్థానికుల సమాచారంతో 108లో అధికారులు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ పరువు నష్టం కేసుకు సంబంధించి ఈరోజు విశాఖ కోర్టుకు హాజరయ్యారు. అనంతరం కోర్టు ఆవరణలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఇటీవల జరిగిన దావోస్ పర్యటన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు సుముఖత చూపారని చెప్పారు. ప్రముఖ IT సంస్థలు త్వరలో విశాఖపట్నానికి రానున్నాయని తెలిపారు. తద్వారా విశాఖలో రాబోయే 5 సంవత్సరాల్లో 5 లక్షల IT ఉద్యోగాలు కల్పించనున్నామని మంత్రి వెల్లడిస్తూ,
విశాఖపట్నంలో పెద్ద ఎత్తున IT పరిశ్రమలు వస్తాయి. టీసీఎస్ 90 రోజుల్లో ఆఫీస్ ప్రారంభించబోతుంది. క్యాంపస్ కోసం భూమి ఎతికాము. 2 years పడుతుంది క్యాంపస్ కట్టేదానికి. ఈ లోపల టెంపరీ అంటే రెంట్కి తీసుకుని అకామిడేషన్ స్టార్ట్ చేస్తాం. నా అంచనా ప్రకారం 5 సంవత్సరాల్లో కనీసం 5 లక్షల మంది IT రంగంలో వైజాగ్లో ఉద్యోగాలు కల్పిస్తాం. కాగ్నిజెంట్ వాళ్ళతో మాట్లాడడం, టీసీఎస్ వాళ్ళు వచ్చేసారు, ఇన్ఫోసిస్ వాళ్ళు క్యాంపస్ ఎత్తుకుతున్నారు, దాని తర్వాత విప్రోలో ఎక్స్పాండ్ చేస్తాం అనుకుంటున్నారు. ఇట్లా టాప్ 100 కంపెనీస్తో మేము డిస్కషన్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ నిర్వహించే జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందే యువత వారి భవిష్యత్తును ఉజ్వలంగా మార్చుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పిలుపునిచ్చారు. కురుపాం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సంకల్ప్ మెగా జాబ్ మేళా కార్యక్రమంలో ప్రభుత్వ విప్ కురుపాం శాసనసభ్యులు తోయక జగదీశ్వరి, కలెక్టర్ పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంటేనే అభివృద్ధి పనులు చేయగలమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగంలో పెట్టుబడులను ప్రోత్సహిస్తుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
పోలవరం లెఫ్ట్ కెనాల్ పనులను ఈ సంవత్సరం జులై నాటికి పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీటిని అందిస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.